హలో అండి, అందరికీ నమస్తే. అండర్ తుర్కెంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని తొర్రూరులో తొర్రూరు నుంచి కోహెడకు వెళ్ళేటువంటి రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి నూట నలభై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ మీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక హౌస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసరికి మనకి నూట నలభై నాలుగు గజాలు వస్తుంది. డైమెన్షన్ వచ్చేసరికి ఇరవై ఆరు యాభై. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి ఇరవై ఆరు ఫీట్లు వస్తుంది. పొడవు వచ్చేసరికి యాభై ఫీట్లు వస్తుంది. సో టోటల్గా నూట నలభై నాలుగు గజాలు వస్తుంది. అలాగే మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్డు, ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు మనకి సీసీ రోడ్తో వేయబడి ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి తొర్రూరులో ఉన్నటువంటి లక్ష ఇంటర్నేషనల్ స్కూల్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి అక్కడ కనిపిస్తున్న పెద్ద బిల్డింగ్ వచ్చేసరికి అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే లక్ష ఇంటర్నేషనల్ స్కూల్. అలాగే తొర్రూరు నుంచి కోహెడకి వెళ్ళేటువంటి మనకి వంద ఫీట్ల రోడ్ నుంచి కేవలం మనకి హండ్రెడ్ మీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుంది. అక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి చూడండి, అదే మనకి కోహెడ నుంచి మనకి తొర్రూరు వెళ్ళేటువంటి రోడ్ అన్నమాట. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే అండర్ తుర్కెంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని తొర్రూరులో ఉంటుందన్నమాట. సో ఈ వెంచర్ వచ్చేసరికి మనకి హెచ్ఎండిఏ వెంచర్ అన్నమాట. మనకి లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక ఇంటి లోపల కనుక చూసుకున్నట్టయితే మనకి ర్యాంప్ వచ్చేసరికి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. ర్యాంప్ కూడా మనకి గ్రానైట్తో ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ కూడా మనకి ఒక పెద్ద కారు, ఒక మూడు నాలుగు బైక్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి విశాలంగా అనేది ఇచ్చారనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి బోర్ అనేది ఉంటుంది. బోర్ కూడా మనకి నాలుగు వందల ఫీట్ల వరకు వేయడం జరిగిందనమాట. Twenty four by seven bore water అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇది వాటర్ సంపు, మనకి మూడు వేల లీటర్ల గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఈ గదిలో వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ అవుతుంది. ఇక్కడ మనకి మూడు ఫీట్ల మనకి గల్లీ అనేది ఇచ్చిర్రు అనమాట. సెట్ బ్యాక్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి మనకి స్టెప్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. మనకి మెట్ల కింద బాత్రూమ్ అండ్ వాష్ ఏరియా కూడా ఇచ్చిర్రు అనమాట. వాషింగ్ మిషన్ పర్పస్ అక్కడ మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. మెట్లు కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనం లోపల కనుక చూసుకున్నట్టయితే మనకి ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ కూడా మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే హాల్ అనేది చూసుకోవచ్చు.
హాల్ అనేది చాలా విశాలంగా ఇచ్చిరనమాట. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ ఇచ్చిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకోవచ్చు టీవీ యూనిట్, టీవీ యూనిట్ కూడా చాలా విశాలంగా ఇచ్చిర్రు అనమాట. పైన సీలింగ్ కనుక చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ మంచి కలర్ఫుల్గా జిప్సమ్ సీలింగ్ తోటి మనకు ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చిర్రు అనమాట. ఓపెన్ కిచెన్ కూడా మనకి యూ షేప్లో ఉంటుంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి కిచెన్లోనే పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. పూజా రూమ్కి వెంటిలేషన్ పర్పస్ మనకి కిటికీ కూడా ఇచ్చిర్రు. అలాగే కిచెన్కి పూజా రూమ్కి గ్యాప్ ఉండాలి కాబట్టి మనకి వాస్తు ప్రకారం ఇక్కడ గ్యాప్ కూడా మెయింటైన్ చేయడం జరిగింది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, ఇంకా మనకి ఇన్స్టాల్ చేయలేదు. వాష్ బేసిన్ ఇక్కడ వస్తుంది. డైనింగ్ టేబుల్ పెట్టుకునే విధంగా మనకి ఇక్కడ మనకు సూటబుల్ ప్లేస్ అన్నమాట. అలాగే క్రాకరీ యూనిట్ చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనం బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవుతుంది. రెండింటి మధ్యలో మనకి మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి మనము మాస్టర్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి ఈజీగా డబల్ కాట్ మంచం పట్టేటట్టు మనకి విశాలంగా అనేది ఇచ్చారనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఎంటైర్ హౌస్ కూడా మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చిరనమాట. మనకి బీరో పాయింట్ అనేది ఇచ్చిర్రు. సెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. అలాగే మనకి ఆ మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చిర్రు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అంతా పెద్దగా ఉంటుంది. మనకి డబుల్ కాట్ మంచం ఈజీగా పడుతుంది. దీంట్లో సెల్ఫ్లు చూసుకోవచ్చు. పైన లైట్స్ కానీ ఫాల్ సీలింగ్ కానీ చాలా నీట్ లుక్తో మంచి డిజైన్ తోటి ఇచ్చిర్రు. మనకి ఫ్లోరింగ్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ ఇచ్చిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది కూడా ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేసిరని చెప్పొచ్చు. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ నుంచి మనకి సాగర్ హైవే ఇంజాపూర్ కమాన్ నుంచి మనకి రెండున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అలాగే మనకు హయత్ నగర్ నుంచి మనకి నాలుగు కిలోమీటర్ల దూరంలో వస్తుంది అనమాట. మనకి అక్కడ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్. లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి కేవలం మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకి తొర్రూరు నుంచి కోహెడాకి వెళ్ళేటువంటి ఏదైతే వంద ఫీట్ల రోడ్ ఉంటుందో ఆ వంద ఫీట్ల రోడ్కి మనకి కేవలం హండ్రెడ్ మీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. మనకి ఓఆర్ఆర్ నుంచి మనకి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే హయత్ నగర్ వచ్చేసరికి మనకి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్. అలాగే సాగర్ హైవే మనకి ఇంజాపూర్ కమాన్ నుంచి మనకి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అనేది వస్తుందన్నమాట. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ మీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. చాలా అంటే చాలా తక్కువ ధరకి మేము ప్రమోషన్ చేస్తామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.